Guppedantha Manasu serial అయిపోయింది. రిషి సార్ తమ టీం మెంబర్స్ అందరికీ కూడా గుడ్ బై చెప్తూ వాళ్ళందరికీ ఇంతకాలం ఎంతో సపోర్ట్ చేసినందుకు వాళ్ళందరికీ thanks చెప్పడం జరిగింది. ఇంతమందికి అన్నీ చెప్పి అన్ని ఫొటోస్ తీసుకుని వీడియోస్ తీసుకుని ఫ్యాన్స్కి మాత్రం ఏం చెప్పలేదేంటబ్బా అని ఫ్యాన్స్ వెయిట్ చేస్తూ ఉన్నారు. అందుకే ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో రిషి సార్ తన ఫ్యాన్స్ గురించి కూడా చెప్పారు. ఇన్ని రోజులు మన నన్ను చాలా బాగా ఆదరించారు, దానికోసం చాలా చాలా thanks అని చెప్పడంతో పాటు లాస్ట్ డే కూడా ఈ తెలుగు ప్రేక్షకులందరికీ కూడా చాలా చాలా thanks. ఎందుకంటే ఎక్కడి నుంచో వచ్చాడు ఎవడో వీడు, వీడిని మనం ఆదరించడం ఏంటని అనుకోకుండా తమ ఇంటి వాడిగా ఆదరిస్తున్న నన్నే కాదు వేరే భాష నటులందరినీ కూడా చాలా చక్కగా ఆదరిస్తున్న మీ తెలుగు ప్రేక్షకులు నేను ఎప్పటికీ మర్చిపోలేనని తన లాస్ట్ డే షూటింగ్లో దానికి సంబంధించి చెప్పడం జరిగింది. ఆ పిక్స్ నేను పెట్టడం జరిగింది. అలా కాకుండా ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో ఒక పోస్ట్ కూడా ఓన్లీ ఫ్యాన్స్ గురించే పెట్టడం జరిగింది. దాంట్లో ఏంటంటే, గుప్పెడంత మనసుతో మీ ముందుకు వచ్చి కొండంత ప్రేమను సంపాదించుకున్నాను. రిషిగా నన్ను ఆదరించారు, మీ కుటుంబంలో ఒకటిగా ప్రేమించారు. ఈరోజు రిషిగా గుప్పెడంత మనసులో నా పాత్ర ముగిసిపోవచ్చు, కానీ త్వరలో మరిన్ని పాత్రలతో మీ ముందుకు వస్తాను. ఇలాగే మీ ప్రేమ నాపై కొనసాగాలని మనసారా ఆశిస్తున్నానంటూ with all my love and gratitude Mukesh Gowda అంటూ తన అభిమానులకి తన అభిమానాన్ని అంతా కూడా ఒక పోస్ట్ రూపంలో పెట్టడం జరిగింది. రిషి సార్ ప్రేక్షకులను ఎప్పటికీ మర్చిపోరు. ఎందుకు అంటే ఆయన అంత ఎత్తున నిలబెట్టిన తన ప్రేక్షకులను ఇబ్బంది పెట్టడం కానీ తన నుంచి దూరం అవ్వడం కానీ ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఆయన బిగ్ బాస్కి వెళ్తున్నారనే న్యూస్ నిజమే అయితే ఆఫ్టర్ బిగ్ బాస్ తర్వాత ఖచ్చితంగా కొత్త సీరియల్తో మన ముందుకు మళ్ళీ తిరిగి వస్తారనేది కూడా అంతే నిజం. అయితే రిషి వసూయే పేరుగా కొత్త సీరియల్ స్టార్ట్ అయితే ఇంకా ఇంకా ఆనందపడే ప్రేక్షకులు చాలామందే ఉన్నారు. ఇలా జరగాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.